నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మరి మా మేనగోడలు ఇంటికి వచ్చామండి. వారు ఒకరికి విందు భోజనం పంపిస్తారన్నమాట. అంటే ఎవరు వాళ్ళ అతిథులు ఇంట్లో రౌసరాలైన అమ్మాయి ఉంటే మరి తొమ్మిది రోజులకి పదకొండు రోజులకి స్నానం చేయింతారు. ఆ ఇన్ని రోజులు గడిచేటప్పటికి రోజుకి ఒకరు మరి వాళ్ళ అతిథులు ఎవరుంటే అయితే ఉన్నారో వాళ్ళు చక్కగా ఇలాగా రకరకాలుగా రోజుకి ఒకరు వండి మరి ఆ అమ్మాయికి భోజనం అని పంపిస్తారు. ఇంతకీ ఆ అమ్మాయి ఈ వంటలు ఏమీ తినదండి, కానీ వాళ్ళ చు వాళ్ళ చుట్టాలు వాళ్ళు తినడానికి అలా పంపిస్తారన్నమాట అండి. ఇప్పుడు ఈ సాంప్రదాయం మరీ ఎక్కువైందనుకోండి. పూర్వం అయితే పెద్ద మనిషి అయిన అమ్మాయికి మాత్రమే అత్యవసర అన్నం, పెరుగు, గారెలు అవి వండి సేమియా పెట్టేవారు. ఇప్పుడైతే చక్కగా నీసుకూరలు వంటలు వండి పెడుతున్నారన్నమాట అండి. ఈరోజు వండిన వంటలు ఏంటో మీకు నేను చూపించినా మరి చక్కగా చూపిస్తానండి. ఇది ఇది బిర్యానీ, ఇది వైట్ రైసు, ఇది చేపల పులుసు, పెరుగు ప్యాకెట్లు, అలాగే చికెన్ కూర అండి, అలానే
వెజిటేబుల్ బిర్యానీ, చేపల పులుసు, పన్నీరు, క్యాబేజ్,
పన్నీర్ కూర, ఇది పప్పు టమాటా చక్కగా.
టమాటా.
అది నెయ్యి, అంటే అమ్మాయికి అత్యవసరన్నం పెడతారన్నమాట. అందుకు నెయ్యి అనేది తప్పనిసరిగా అత్యవసరన్నం పంపిస్తారు. పొద్దుటైతే మరి మా మేనగోడలు పంపించేసిందటండి, సేమియా అది చేసి పరమాన్నం చేసి పంపించేసింది చక్కగా. ఈరోజు మరి పెళ్లి కూతురికి, అంటే సవతి పెళ్లి కూతురు అంటారన్నమాట, వాళ్ళకి విందు భోజనం పంపించడానికి చక్కగా రెడీ చేసేసారు. చూసారా? మరి నచ్చిందా? మరి మీ ఊళ్ళో ఇలాగనే పెడతారా? మాకైతే ఇలా చేస్తారండి. మీకైతే నచ్చిందని నేను అనుకుంటున్నానండి. చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.